biggbossseason eight హౌస్లో ఈ వారం మొత్తం టాస్కులతో అల్లాడించిన బిగ్ బాస్ శుక్రవారం మాత్రం కంటెస్టెంట్లతో కంటతడి పెట్టించాడు. ముఖ్యంగా ఐదుగురు సభ్యులకి ఎమోషనల్ సర్ప్రైజ్ ఇచ్చాడు. నిఖిల్, అభయ్, సీత, నైనిక, ఆదిత్యాల ఇంటి నుంచి స్పెషల్ గిఫ్ట్లు తెప్పించాడు బిగ్ బాస్. మరి వీరికి వచ్చిన బహుమతులేంటి, అవి వాళ్ళకి ఎంత ప్రత్యేకం అనేది వాళ్ళ మాటల్లోనే విందాం. బిగ్ బాస్ అంటే కేవలం టాస్కులు, అరుపులు, గొడవలు మాత్రమే కాదు, ఎమోషన్స్ కూడా. అందుకే ఫ్యామిలీ ఆడియన్స్ కూడా బిగ్ బాస్కి బాగా కనెక్ట్ అవుతారు. అయితే ప్రతి సీజన్లో ఇంట్లో వాళ్ళ నుండి వచ్చే గిఫ్ట్స్ కంటెస్టెంట్లకి ఇవ్వడం కామనే. కానీ ఎప్పుడు బిగ్ బాస్ సీజన్ చివర్లో ఉండే ఈ సర్ప్రైజ్ను రెండో వారమే తీసుకొచ్చేశాడు బిగ్ బాస్. పదమూడు మంది కంటెస్టెంట్లలో ఐదుగురికి వాళ్ళ ఇంటి నుండి వచ్చిన బహుమతులు పొందే అవకాశం ఇచ్చాడు. మీకు ఇష్టమైన వారిని మీరు మిస్ అవుతున్న వారని బిగ్ బాస్కి తెలుసు. అందుకే ఐదుగురు సభ్యులకి వాళ్ళ ఇంటి నుండి వచ్చిన గిఫ్ట్స్ పొందే అవకాశం ఉంది అంటూ చెప్పాడు. అలా చెప్పగానే నిఖిల్, ఆదిత్య, నైనిక, సీత, అభయ్ ఇంటి నుండి వచ్చిన బహుమతులను గార్డెన్ ఏరియాలో డిస్ప్లే చేశాడు. అయితే బహుమతులు అందుకునే ఆ ఐదుగురు ఎవరో డిసైడ్ చేసే పని మిగిలిన ఇంటి సభ్యుల బాధ్యత అంటూ ఫిట్టింగ్ పెట్టాడు. ఇక ముందుగా నిఖిల్ తనకి వచ్చిన గిఫ్ట్ గురించి చెప్తూ ఎమోషనల్ అయ్యాడు. అది మా నాన్న షర్ట్. నార్మల్గా అబ్బాయిలకి నాన్నకి హగ్గు ఇవ్వాలనే ఇది ఉండదు కాబట్టి ఆయనకి తెలియకుండా షర్ట్ దొంగతనం చేశా అంటూ నిఖిల్ కన్నీళ్లు పెట్టుకున్నాడు. అలానే అభయ్ వాళ్ళ నాన్నకి గిఫ్ట్ ఇచ్చిన వాచ్ గురించి చెప్తూ భావోద్వేగానికి గురయ్యాడు. నేను సినిమాల్లోకి వచ్చిన కొత్తలో నాకు వచ్చిన ఫస్ట్ సాలరీతో మా నాన్నకి కొనిచ్చిన వాచ్ అది. బతికున్నంత కాలం నాన్న అదే వాచ్ పెట్టుకున్నారంటూ అభయ్ ఎమోషనల్ అవడంతో సోనియా దగ్గరకు తీసుకొని ఓదార్చింది. ఇక ఐదేళ్లు రిలేషన్షిప్లో ఉన్న అబ్బాయి నన్ను వదిలి వెళ్ళిపోయిన తర్వాత నాకు ఓ ఫ్రెండ్ దొరికాడు. I miss you Kumar అంటూ ఓ బొమ్మను చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంది సీత. ఇక చాలా బాధ పెట్టిన ఓ రిలేషన్షిప్ నుంచి నేను కోలుకున్నానంటే అది తన వల్లే అంటూ ఓ ఫ్రెండ్ ఇచ్చిన బొమ్మను చూస్తూ నైనిక బాధపడింది. ఇక ఆ పర్సన్ ఇది చూసి నీతో లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నా అంటూ తన అవకాశాన్ని త్యాగం చేసి సీతకిచ్చేశాడు అభయ్. అలానే నైనిక కోసం నిఖిల్ త్యాగం చేశాడు. ఇలా ప్రోమో అంతా ఎమోషన్స్తో నింపేశాడు బిగ్ బాస్. ఇక ప్రోమో చివర్లో నిఖిల్ ఓడిలో పడుకొని సోనియా కన్నీళ్లు పెట్టుకుంది.